ఓడరేవు ఫిష్ ల్యాండింగ్ కేంద్రంలో పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బుధవారం కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ గోదావరి వరదలు, భారీ వర్షాలను ఎదుర్కొనే సన్నద్ధతను పరిశీలించడానికి అల్లవరం మండలంలో పర్యటించారు. మొదటగా ఆయన ఓడలరేవు ఫిష్ ల్యాండింగ్ కేంద్రాన్ని సందర్శించి మత్స్యకారులకు అవసరమైన వేలంపాట గది, వలలు అల్లుకునే గదులను ఎప్పుడు నిర్మిస్తారనే అంశంపై ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ అయిన హెడ్ వర్క్ అధికారులను ఆరా తీశారు. ఫిష్ ల్యాండింగ్ కేంద్రంలో జట్టి నిర్మాణం పూర్తయిందని, మిగిలిన పనులను త్వరలోనే పూర్తి చేస్తామని అధికారులు కలెక్టర్కు తెలిపారు. త్వరలో మిగిలిన సౌకర్యాలను కల్పించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. అనంతరం కలెక్టర్ వరదల సమయంలో ముంపు సమస్యకు కారణం అవుతున్న గోడితిప్పే సిమారు గోపాయలంకలో కుమ్మరి కాలువ డ్రైన్ పైనున్న అవుట్ ఫ్లో స్లూయిజ్ను పరిశీలించారు. అవుట్ ఫాల్ స్లూయిజ్లో ఉన్న ఎనిమిది షట్టర్లకు మరమ్మతులు చేయాల్సి ఉందన్నారు. ఒక షట్టర్ పూర్తిగా దెబ్బతినిందని అధికారులు కలెక్టర్కు తెలిపారు. పాడైన షట్టర్ల స్థానంలో కొత్త షట్టర్లు ఏర్పాటు చేసి రైతులకు, సమీప గ్రామాలకు ముంపు సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అవుట్ ఫాల్ స్లూయిజ్ కొత్త తలుపులు ఏర్పరచడానికి ఎనభై లక్షల రూపాయలతో ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామని అధికారులు కలెక్టర్కు తెలిపారు. గోదావరి నదికి వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కలెక్టర్ అల్లవరం మండలంలోని డ్రైన్లు, అవుట్ఫాల్ స్లూయిజ్లను అధికారులతో కలిసి పరిశీలించారు.
సార్, ఇది ఫ్లడ్ ప్రోన్ ఏరియా చెప్తున్నారండి. అక్కడ స్లూయిస్ ఉంది సార్. మొత్తం ఇక్కడ రెండు మూడు మండలాల నుంచి వచ్చే వాటర్ అందులోకి వెళ్తుంది సార్. ఆ వాటర్ ఆ గేట్ ఎప్పుడైతే అది క్లోజ్ అవ్వట్లేదో, ఆ బ్యాక్ వాటర్ అంటే మెయిన్ వాటర్ వెనక్కి తన్నడం ప్లస్ గోదావరి నుంచి కూడా వెనక్కి వస్తుంది. దాని మీద మొన్న ఆనరబుల్ ఎమ్మెల్యే గారు వచ్చి ఇమీడియట్గా అక్కడ డ్రైన్స్, ఇరిగేషన్ అందరినీ పిలిచి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి అందుకే గవర్నమెంట్కి పే చేయడం జరిగింది, సబ్మిట్ చేశారు.